చరిత్ర తలుచుకుంటే బాధ చేసిన కష్టం టోటల్గా వృధా అయ్యే పరిస్థితి వచ్చింది అది చూసినప్పుడు అట్లనే మనసు ఏమాత్రం కూడా నిగ్రహం చేసుకోలేని పరిస్థితి వస్తుంది ఇంత కష్టపడితే ఈ మార్గం చేశారేంటి దుర్మార్గం అంటే జాతి ద్రోహం ఇది నాకు కాదు నేను నిమిత్త మాత్రుణ్ణి ప్రభుత్వం నిమిత్త మాత్రులు ఆ రోజు మాకు అవకాశం వచ్చింది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి తద్వారా మళ్ళీ ప్రజలు నిలదొక్కోవాలి రాష్ట్రం నిలబడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయాం పదేళ్ళు రాజధాని లేదు బైఫర్కేషన్ యాక్ట్ కూడా టెన్ ఇయర్స్ టైం ఇచ్చి కామన్ క్యాపిటల్ హైదరాబాద్ ఉంటుందని చెప్పి ఈరోజు హైదరాబాద్ కూడా క్యాపిటల్ అయిపోయింది మనకు రాజధాని లేని పరిస్థితి వచ్చింది ఇన్వెస్టర్స్ ప్రపంచం అంతా నమ్మకాన్ని కోల్పోయారు మేము కష్టపడచ్చు కానీ పెట్టుబడి పెట్టడానికి సహకరించడానికి వచ్చే వ్యక్తులు రారు ఇప్పుడు సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళతో మహాడాలి వస్తారా రారా అంత ఈజీగా రారు వాళ్ళ అనుభవం వాళ్ళకుంది మన కోసం వాళ్ళు డబ్బులు పోగొట్టాల్సిన పని లేదు ఇలాంటి రాష్ట్రాలు ఇలాంటి దేశాలు కొన్ని వందలు ఉన్నాయి వాళ్ళకు ఆ దేశాల్లో చేసుకోగలుగుతారు ఏదైనా హెల్ప్ చేయాలన్నా మనకే చేయాల్సిన అవసరం లేదు రెండోది పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ ఈరోజు బాగానే ఉంది మళ్ళీ ఈ భూతం ఇక్కడ ఉంటుంది కదా ఈ దుర్మార్గుడు ఉంటాడు కదా ఉన్నప్పుడు రేపు కథ ఏంటి మేము ఎందుకు రిస్క్ చేయాలి మీ రాష్ట్రానికి అనే ఆలోచన ఉంటుంది ఒక బ్రాండ్ ఇమేజ్ మొత్తం బ్రాండ్ ఇమేజ్ మొత్తం సఫర్ అయిపోయింది ఎవరిని అడిగినా ఇంకా కూడా ఆలోచిస్తాం చేస్తాం అన్ని బాగానే ఉన్నాయి మీ ట్రాక్ రికార్డ్ బాగుంది మీ రాష్ట్రంలో మళ్ళా నమ్మకం ఏంటి మాకు మీరు ఎట్లా అష్యూరెన్స్ ఇవ్వగలుగుతారు అని అడిగే పరిస్థితి వచ్చింది దిస్ ఇస్ ద కే స్టడీ ఒక వ్యక్తి అధికారాన్ని తీసుకుని భావితరాల భవిష్యత్తు నాశనం చేశాడు ఒక శాపంగా మారాడు ఏ పాపం చేశారండి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు రాజధాని లేదు అని చెప్పుకొని పాపం ఏం చేశారు వీళ్ళు ఇక్కడుండేవాళ్ళు ఒకే అవకాశాల కోసం బయట పోతే పర్లేదు కానీ ఇక్కడ అవకాశాలు లేక బయట పోవాల్సిన కర్మ ఏం పట్టింది తెలివితేటలు లేవా ఇక్కడ వనరులు లేవా ఇక్కడ అవకాశాలు లేవా ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది గోదావరి కృష్ణ పుణ్య నదులు ఉన్నాయి బంగారు పండించే భూములు ఉన్నాయి రైతాంగం ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రైస్ బౌల్ ఆఫ్ ఇండియా దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం ఇది తీర ప్రాంతం భారతదేశంలో నెంబర్ వన్ ఇది వెయ్యి కిలోమీటర్లు ఈస్ట్ కోస్ట్లో సన్ రైజ్ స్టేట్ ఇది ఎన్నో పోర్ట్లు మళ్ళీ ఈరోజు ప్రపంచం అంతా విరాణించే యువత ఈ రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు లేకుండా అయింది ఇది చాలా బాధ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి ఇలాంటి వ్యక్తులు ఎలాంటి ప్లేస్ని రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా అనేది ప్రజలు ఆలోచించాలి ఈ ఆవేశంగా నేను మాట్లాడడం కాదు ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని నేను ఆలోచించడం కాదు కానీ ఐదు కోట్ల ప్రజల భవిష్యత్తు కోసం పది పది చెప్తున్నా మీరు మరిచిపోకుండా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఎలాంటి వ్యక్తి ఎలాంటి పోస్ట్కి అర్హుడా రాజకీయాలకు అని కూడా ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మళ్ళీ ఇవన్నీ జరిగాయి పీడకల నవ్ రీబిల్డ్ ఎట్లా రీస్టార్ట్ చేయాలి ఎట్లా రెస్టోర్ చేయాలి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ బ్రాండ్ ఇమేజ్ మళ్ళీ అంచెలంచెలుగా నమ్మకాన్నిటి కల్పించాలి విజన్ టు క్రియేట్ ఎ వరల్డ్ క్లాస్ క్యాపిటల్ విచ్ బూస్ట్ ది ఇమేజ్ ఆఫ్ ది స్టేట్ అండ్ ఇంప్రూవ్స్ ది కాన్ఫిడెన్స్ ఆఫ్ ది పీపుల్ మళ్ళీ ప్రజలకు నమ్మకం రావాలి మళ్ళీ రాష్ట్రం నిలబడాలి ఇది ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడి నుంచే ఎక్కడైతే బూడిద చేసిన ఈ ప్రాంతం నుంచే మళ్ళా బంగారు భవిష్యత్తుకి నాందు పలకాలి అది డెఫినెట్గా జరగాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ అందుకే రాజధాని అమరావతి ఏ ఒక్కరి రాజధాని కాదు ఏ ఒక్కరి కోసం కాదు అందుకే డే వన్ అని పేరు పెట్టాం ఉపాధి కల్పన సంపద సృష్టి పేదరిక నిర్మూలన ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధికి ఆదాయ వనరు వనరు మన అమరావతిగా ఉండాలి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల యువతకు ఉద్యోగాలు కల్పించే కల్పవల్లి అమరావతిగా ఉండాలి ప్రతి పంచాయతీ సంక్షేమానికి నిక్షేపం మన ప్రజారాజధాని ప్రతి తెలుగు బిడ్డ ప్రపంచంలో ఎక్కడున్నా గర్వపడే విధంగా ఉండాలి నాది అమరావతిని చెప్పుకునే పరిస్థితి రావాలి అందుకే డెవలప్ అమరావతి గ్రో ఏపీ దానికోసమే ఇప్పుడు ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం కొత్తగా తయారు చేసేది ఏమీ లేదు పాతగా తయారు చేసే చేసినటువంటి ఏవైతే విజన్ డాక్యుమెంట్ ఉందో మాస్టర్ ప్లాన్ ఉందో దాన్ని చేస్తూనే ఇంకా ఏదైనా ఇంప్రూవ్డ్ వర్షన్స్ వస్తాయో కూడా తీసుకొని ముందుకు పోతాం దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ అందుకే నేను ఒక మాట చెప్పాను ఎంత అని చెప్పలేకుండా ఉండే పరిస్థితి ఒక్క ఒక విషయం మీరు చూస్తే ఆ రోజే ఎకరా పది కోట్ల రూపాయలు అమ్మే పరిస్థితికి వచ్చింది అక్కడి నుంచి భూమి అడిగేవాడే లేడు ఒక ఎకరా పది కోట్ల రూపాయలంటే చుట్టుపక్కల అన్ని భూములు మీరు లెక్కేస్తే ఈ ఐదేళ్ళలో అమరావతి ఇదేమారిగా పనులు ఉంటే ఇక్కడ భూములు అమ్మిన వాళ్ళు బయట భూములు కొనడం మొదలుపెడితే ఇది ఒక సైకిల్ మొత్తం హైదరాబాద్లో డబ్బులు సంపాదించి ఆదిలాబాద్లో భూములు కొంటున్నారు